Hello hello friends, welcome back to my channel. నేనండి మీ నందనాని. ఇవాళ మేము ఏమీ మాల్లో ఉన్న ది బజార్కి అయితే వెళ్ళిపోయాము షాపింగ్కి. ఎలాగో పండగ సీజన్ స్టార్ట్ అయిపోతుంది కనుక కొంచెం షాపింగ్ చేద్దాము అన్నట్టు వెళ్ళిపోయామన్నమాట. నైట్ డ్రెస్సెస్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటుంది, అది మీకు తెలుసు. సో మేము ఇక్కడ షాపింగ్ చేసింది గాజులు కావాల్సింది ఉండింది. ఒకప్పుడు సీరియస్గా గాజుల కోసము ఆ బడి చూడి లేదో అంటే చార్మినార్ మొత్తం తిరగాల్సి వచ్చేది హైదరాబాద్లో. బట్ ఇప్పుడు మనకి దగ్గరలో ఏమి మాల్లోనే టూ త్రీ బ్యాంగిల్ స్టోర్స్ ఉన్నాయండి. ప్రతి ఒక్కటి కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్లో అండ్ చాలా బాగున్నాయి అన్నమాట. వీళ్ళ దగ్గర మనకి టూ త్రీ స్టోర్స్ ఉన్నాయి. సో మీరు ఏ స్టోర్కి వెళ్ళినా కూడా ఆల్మోస్ట్ సేమ్ ప్రైజెసే ఉన్నాయి, బట్ చాలా బాగున్నాయి. మనం శారీస్ తీసుకుని వెళ్తే వాళ్ళు చక్కగా మ్యాచ్ చేసి ఇస్తున్నారు. డ్రెస్సెస్ అయినా శారీస్ అయినా కూడా. ఈ మెటల్ బ్యాంగిల్స్ అన్నీ కూడా హండ్రెడ్ రూపీస్, కొన్ని త్రీ ఫిఫ్టీ రూపీస్ అట్లా మొత్తం టూ హ్యాండ్స్కి ఫుల్ ఇట్లా పేర్గా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనకి థ్రెడ్ బ్యాంగిల్స్ కూడా హ్యాపీగా మనకు సైజెస్కి తగ్గట్టు ఆరామ్సే దొరికిపోతున్నాయి. అది కూడా మనకి టూ హండ్రెడ్ నుంచి త్రీ ఫిఫ్టీ ఇన్ బిట్వీన్ రేట్స్లలో టూ హ్యాండ్స్కి కూడా బ్యాంగిల్స్ ఉంటున్నాయి. అది సూపర్ కదా. లెహెంగాస్ వేసుకున్నా ఏది వేసుకున్నా కూడా ఈ సెట్స్ అన్నీ కూడా త్రీ ఫిఫ్టీ రూపీస్ అట అండి. ఇవన్నీ కూడా థ్రెడ్ బ్యాంగిల్స్, ఇవి టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ ఆ రేంజ్లో ఉన్నాయన్నమాట. భలే బాగున్నాయి కదా. తర్వాత దీని తర్వాత మేము ఇంకా బ్యాంగిల్స్ షాపింగ్ అయిపోయాక లక్నోవి కుర్తీస్ మీద పడ్డామన్నమాట. అసలు బ్యాంగిల్స్ దగ్గర నుంచి చూస్తుంటే అద్దరిపోయింది అనిపిస్తుంది. లక్నోవి కుర్తీస్ కూడా ఎయిట్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉన్నాయండి. ఇంకా మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్లో కూడా ఉన్నాయి, but eight hundred is the starting price. కొన్ని నేను చూసినవి చూపిస్తున్నాను మీకు, కలర్స్ కాంబినేషన్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది. లక్నోవి కుర్తీస్ అంటేనే ఒక పిచ్చి ఒక ఇదిగా ఉంటుంది కదా, చూస్తూ ఉంటేనే అబ్బా అసలు ఎప్పుడెప్పుడు కొనుక్కోవాలి ఎప్పుడెప్పుడు వేసుకోవాలి అని చెప్పేసి. ఎన్నున్నా కూడా మనకైతే అసలు ఆ లక్నోవి కుర్తీస్ చూడగానే వావ్ అనిపిస్తుంది కదా. సో మీకు కావాలి అంటే మాత్రం ఇక్కడికి వెళ్ళిపోండి. At least five to six shops ఉన్నాయి. And one of the best shop ఇది. అసలు చూడండి, మీకు అడ్రస్ కోసం కూడా అక్కడ వెళ్ళగానే మీకు కనిపించేస్తుంది. అసలు అల్టిమేట్ ఉన్నాయండి కుర్తీస్ అయితే. జస్ట్ ఫైవ్ హండ్రెడ్ త్రీ హండ్రెడ్వి కూడా ఉన్నాయి, బట్ ఎక్కువ సైజెస్ లేవు అందులో. అప్ టు మీడియం సైజ్ వరకు అయితేనే అవైలబుల్గా ఉంది త్రీ హండ్రెడ్వి. ఫైవ్ హండ్రెడ్వి అండ్ సిక్స్ హండ్రెడ్వి అయితే బోలెడు ఉన్నాయి. అండ్ చాలా బాగుంది క్వాలిటీ కూడా. అంటే ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అని కాకుండా ఇవన్నీ కూడా ఫైవ్ హండ్రెడ్ అండి. అక్కడ హ్యాంగ్ చేసినవి మాత్రం సిక్స్ హండ్రెడ్. ఒక్కసారి పాజ్ చేసి చూసుకోండి, ఇవన్నీ కూడా ఫైవ్ హండ్రెడ్. అండ్ చాలా బాగుంది. అంటే మరి ఫైవ్ హండ్రెడే కదా, చీప్ క్వాలిటీ చీప్ క్లాత్ అన్నట్టు లేదనమాట. ఫిట్టింగ్ కూడా చాలా బాగుంది అండ్ మంచి సైజెస్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా five hundred and so many colour options ఉన్నాయి, సో మెనీ ప్యాటర్న్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇవన్నీ అయితేనేమో సిక్స్ హండ్రెడ్ రూపీస్ అనమాట. ఈ కుర్తీస్ అన్నీ కూడాను six hundred rupees, one rupee కూడా తగ్గించట్లేదు ఆవిడ. ఈ కిందవి కొన్ని త్రీ హండ్రెడ్ ఉన్నాయి, కొన్ని సిక్స్ హండ్రెడ్ ఉన్నాయి, అలా కొన్ని కొన్ని డిఫరెంట్ ప్రైజెస్ ఉన్నాయి. ఆమె చెప్తున్నాను కదా, వన్ రూపీ కూడా తగ్గించట్లేదు. ఈ షాప్ మాత్రం ఫిక్స్డ్ ప్రైస్, మీరు ఒక్కసారి చూసుకొని కొనుక్కోండి. నిజంగా చాలా బాగున్నాయి అనిపించింది అనమాట. ఈ స్టోర్ అంతా కూడాను సూపర్ కలెక్షన్ అనిపించింది. అండ్ ఎంత స్టాక్ ఉంది అంటే బాబోయ్, అసలు ఆ చిన్న షాప్లోనే ఎన్ని పెట్టిందో. నేను అసలు వెళ్ళాలా వద్దా అనుకుంటూ వెళ్ళాము. లిటరల్లీ ఫోర్ కుర్తీస్ కొనుక్కొని వచ్చాను అనమాట. అంటే ఫైవ్ హండ్రెడ్ త్రీ హండ్రెడ్కి ఏమొస్తుంది అన్నట్టు అనిపించింది. అండ్ తర్వాత ఇవన్నీ మంచిగా క్లిప్స్ షాప్స్ అనమాట. భలే బాగున్నాయి నిజంగా. మాల్స్లో స్ట్రీట్ షాపింగ్ చేయడము అంటే ఆ ఎక్స్పీరియన్సే వేరు కదా. Street shop shopping street shopping ఏం. తర్వాత జూతీస్ కొనుక్కుందామని ఇక్కడికి వచ్చామండి. ఈ జూతీస్ కూడా భలే బాగున్నాయి అనమాట. Three ninety nine, four ninety nine, five ninety nine ఆ రేంజ్లో. నిజంగా నాకు జూతీస్ అంటే చాలా ఇష్టం. ఆ జైపూర్ స్టైల్ జూతీస్ ఉంటాయి కదా, I love it. నిజంగా భలే అనిపిస్తుంది అవన్నీ చూస్తూ ఉంటే, సూపర్ ఉంటుంది. ఇవైతే టూ నైంటీ నైన్ అంటే అండి. అండ్ క్వాలిటీ కూడా బాగుంది, పిచ్చి పిచ్చిగా లేదనమాట. అండ్ సింపుల్ పార్టీ వేర్స్కి వేసుకునే డ్రెస్సెస్ ఇవన్నీ కూడాను మనకి two thousand, two thousand five hundred, fifteen hundred నుంచి కూడా స్టార్టింగ్ ప్రైజెస్ ఉన్నాయి. కొన్ని కుర్తీస్ అయితే టూ నైంటీ నైన్ నుంచి కూడా ఉన్నాయండి. సూపర్ అనిపించింది నిజంగా. ఏఎంబీలో the Bazar అనేది the best option అనమాట షాపింగ్కి, స్ట్రీట్ షాపింగ్ అంటే ఆ చిన్న చిన్న మనీ ఉంటాయి కదా, క్లిప్స్, స్టిక్కర్స్, నైట్ డ్రెస్సెస్, అట్లాంటి వాటికైతే ఇది సూపర్ ఆప్షన్ అనిపించింది నిజంగా. ఎవరికైనా కూడా ఇట్లాంటి స్ట్రీట్ షాపింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఏఎంబి మాల్లో ఉన్న ది బజార్కి వెళ్ళి షాపింగ్ చేసి వచ్చేసేయండి. అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. And please subscribe.